జిల్లాలో ఆహార పదార్థాల తయారీ మరియు విక్రయించే కేంద్రాలలో మరి Food Safety and Standard Authority of India సూచనలు, నిబంధనలకు అనుగుణంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా ఎఫ్ఎస్ఓ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారికి మరి లెటర్ ఇవ్వడం జరిగింది. మరి ప్రధానంగా ప్రస్తుతం వరుస పండుగల నేపథ్యంలో క్రిస్మస్ కావచ్చు, న్యూ ఇయర్ వేడుకలు, సంక్రాంతి సందర్భంగా మరి జిల్లాలోని ఆహార పదార్థాలు తయారు చేసేటువంటి బేకరీలు కావచ్చు, స్వీట్ హౌజులు, అదేవిధంగా రెస్టారెంట్లు కావచ్చు, ఇతర హోటల్స్, ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో మరి కృత్రిమ రసాయనాలకు సంబంధించినటువంటి పదార్థాలు కలుపుతూ ఉన్నారు. అదేవిధంగా దీనికి సంబంధించి జెల్లీలు కావచ్చు, అదేవిధంగా ఇతరత్ర రంగులు, రసాయనాలు అధికంగా నిబంధనలకు విరుద్ధంగా అధిక మోతాదులో వాడడం వల్ల ప్రజల ఆరోగ్యాలను కూడా క్షీణించేటువంటి అవకాశం ఉన్నది. ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి వైద్యులు కావచ్చు, అధ్యయన శాఖలు కూడా అనేకంగా ఇది వాడడం వల్ల ప్రజలు అనేక రోగాలకు బారిన పడుతున్నారని చెప్పి చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కూడా జిల్లాలోని అధికారులు ఇప్పటివరకు ఎలాంటి చర్యలు చేపట్టలేదు. కాబట్టి వెంటనే ఏదైతే FSSAI Food Safety and Standard Authority of India సూచనల మేరకు, నిబంధనల ప్రకారము జిల్లాలోని అన్ని ఆహార పదార్థాల తయారీ కేంద్రాలు కావచ్చు, విక్రయ కేంద్రాల మీద వారి అందరికీ కూడా అవగాహన కల్పించి, ప్రజలకు కూడా అవగాహన కల్పించి వారి యొక్క ఆరోగ్యాలను కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి వెంటనే ఆ దిశగా ఇక్కడ ఉన్నటువంటి ఫుడ్ సేఫ్టీ ఆఫ్ జిల్లా అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా జిల్లాలోని ప్రజలు కూడా ఆహార పదార్థాలు తక్కువ రేటుకు వస్తుందని చెప్పి ఇష్టాన్ రీతిలో ఆ రకంగా వాడడం వల్ల ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి. కాబట్టి ఆ రకంగా మీ అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా తెలియడం జరుగుతూ ఉంది.